ఆరు పాయింట్ డెబ్బై ఒకటి లక్షల కోట్లకు చేరిన రుణాల రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం. ఆర్థిక సంక్షోభం అంటే ఇప్పటి వరకు కూటంగా దేనిపైన ఒక శ్వేతపత్రం కూటంగా విడుదల చేయడం జరిగింది. నమస్తే తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆర్థికం పైన ఇది శ్వేతపత్రం కాదు, ఎగవేత పత్రం. అసెంబ్లీ అధికార విపక్షాలు డి అంటే డి శ్వేతపత్రం విడుదలపై వాడి వేడి చర్చ. ఇక్కడ శ్వేతపత్రం ఈనాడుకు అంటే ఒకసారి మనం ఈనాడు ఒకసారి చూసి దీన్ని మనము నమస్తే తెలంగాణ చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. రాబడిలో ముప్పై నాలుగు శాతం అప్పులకే ఆరు పాయింట్ డెబ్బై ఒకటి లక్షల కోట్లకు చేరిన రుణాలతో రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం. ఆదాయం లేని ఐదు సంస్థలకు అధిక వడ్డీలతో వన్ పాయింట్ పద్దెనిమిది లక్షల కోట్లకు తెచ్చారు. రుణాలు వడ్డీలో అసలు కలిపి చెల్లించ చెల్లించింది రూపాయలు రెండు పాయింట్ ముప్పై నాలుగు లక్షల కోట్లు. అయినా చెప్పుకోదగ్గ మౌలిక సదుపాయాల కల్పన జరగలేదు. శాసనసభలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో ప్రభుత్వం వెల్లడి. అయితే ఇన్ని కోట్ల రూపాయలు అప్పు తెచ్చినప్పుడు మరి ఎందుకోసం ఇంకా సరైన మౌలిక సదుపాయాలు లేవని అంటున్నా. మౌలిక సదుపాయాలు అంటే మీకు ఒక చిన్న అంశం చెప్పదలుచున్నాను. బాసర త్రిబుల్ ఐట్లో గత సంవత్సరం అంశం ఇది. బాసర త్రిబుల్ ఐట్లో బాత్రూమ్ లేక అమ్మాయిలు గడియలు పెట్టుకున్నారు. సరైన వసతులు లేక లాస్ట్ ఇయర్ అనుకుంటా వర్షాలు పడ్డప్పుడు కూడా మాకు వీసీ నిర్మించండి, మాతో మేము మాట్లాడే మా సమస్యలు చెప్పుకోవాలంటే అక్కడ నిర్బంధం చేసిండ్రు ఆ ప్రాంతాన్ని మొత్తం. మరి ఎందుకోసం వచ్చినాయి? ఇదే తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణలో మాకు ఉపాధ్యాయులు కావాలి, మాకు చదువు చెప్పుకుంటా అంటే పిల్లలు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసిండ్రు. ఇదే తెలంగాణ రాష్ట్రంలో మాకు సరైన బువ్వ పెట్టుండని పిల్లలు ధర్నా చేసిండ్రు. అయినా ఇన్ని కోట్ల అప్పు ఎవరి కోసం వచ్చినాయి? రైతులు ఎంతమంది చచ్చిపోతున్నారో చదువుకున్న అభ్యర్థులు అంతకు రెట్టింపు చచ్చిపోతున్నారు. మరి వీళ్ళ పరిస్థితి దేశానికి అన్నం పెట్టేవారు రైతులైతే ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్లే వాళ్ళు ఒక చదువుకున్న పౌరులు కూడా అత్యధికంగా చదివిపోవడం సమాజంలో చాలా ఇది హేళనమైన అంశంగా కూడా పరిగణించాలి. మరి ఎన్ని కోట్లు ఎందుకోసం తీసుకొచ్చినట్లండి? ఎక్కడ పోయినా ఆ కోట్లని? రాష్ట్రాన్ని దివాలా తీయించారు. అప్పు కావాలని రోజు ఆర్బీఐ దగ్గర నిలబడాల్సిన పరిస్థితి, అప్పు కావాల్సి అప్పుల కోసం ఆర్బీఐ దగ్గర నిలవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదంట. కాళేశ్వరానికి రూపాయలు లక్షల కోట్లు ఖర్చు చేసి లక్ష ఎకరాలకు సాగునీరు ఇవ్వలే, వాస్తవాలను ప్రజల ముందుంచుతాం. శ్వేతపత్రంపై చర్చలో సీఎం రేవంత్ రెడ్డి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట ఏమంటారంటే, వాస్తవాలు ప్రజల్లో ఉండబదులు కంటే నిరంతరం ప్రజల మధ్యలో నిజాలు మాత్రమే ఉన్నప్పుడే ఆ వ్యవస్థ మనుగడ ముందుకు సాగుతుందని కూడా అంటారు. అయితే ఏదో దేశంలో అనుకుంటా దేశంపై క్లారిటీ లేరు. ప్రభుత్వాలు ప్రజలకు వాస్తవాలను తెలియనీయడం పోతే ఎప్పుడైతే వాస్తవాలు తెలుసుకున్నా ఆ ప్రభుత్వాన్ని మొత్తం కుప్పగూల్చిండ్రండి ఆ ప్రజలు.
ఆ ప్రభుత్వంలో నెక్స్ట్ ఏర్పడినటువంటి ప్రభుత్వాలు వాస్తవాలు వెల్లడించడంతో సుదీర్ఘంగా ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది గత కొన్ని రోజులుగా. అంటే ఎప్పుడైనా సరే కానీ ప్రజలకు వాస్తవాల అంశాలు చెప్తేనే బాగుంటుంది. ఇది ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయం లాంటి శాసనసభ నుంచి ప్రజలు అందరూ చూస్తున్నారు కాబట్టి వాస్తవమైన అంశాలు వస్తాయంటే కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ ఆశిస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ తప్ప అంటాని కాంగ్రెస్ వాళ్ళకు మతం ఏమీ లేదు, అందరం సమానత్వం. ఎవరు విమర్శన చేసినా ఎవరు చేసినా ఒక నిరుద్యోగి చెప్తున్నాం కాబట్టి బరాబర్ మాకు కావాల్సినటువంటి వాట మాకు రావాల్సిందే. మీరు మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సృష్టించే ప్రయత్నం చేయాలి. కానీ ఆ అంశం మీద కూడా మాట్లాడ మాట్లాడతారనుకుంటా వేచి చూడాల్సినటువంటి అవసరం ఏర్పడ ఏర్పడుతుంది. మనం చూద్దాం ఆ అంశం గురించి ఏం మాట్లాడతారు. రెండు వందల ఇరవై ఎనిమిది రోజులు ఓడిలే. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో రెండు వందల అరవై ఐదుకి గాను రెండు వందల ఇరవై ఎనిమిది రోజుల పాటు రిజర్వ్ బ్యాంక్ నుంచి వేసి అండ్ మిన్స్ అండ్ మిన్స్ ఓడి కింద అధిక వడ్డీ అధిక వడ్డీలకు రాష్ట్ర ప్రభుత్వం రుణం తీసుకుంది. రాష్ట్రం ఏర్పడిన తొలి ఏడాదిలో రెండు వేల పద్నాలుగు పదిహేను ఇలా ఒక్కరోజు కూడా తీసుకోకపోవడం కనుక ఆ తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్రమంగా దిగజారు దిగజారటంతో వేస్ అండ్ మిన్స్ ఓడికే ఓడికి వెళ్లే రోజు సంఖ్య క్రమంగా పెరుగుతూ గత ఏడాది రికార్డు స్థాయిలో మూడు వందల ఇరవై ఎనిమిదికి చేరింది. ఈ ఏడాది నవంబర్ నెలాఖరు నాటికి రెండు వేల సారీ అండి ఈ నెల ఈ నెలాఖరు నాటికి రెండు వందల పద్నాలుగు రోజులు ఇలా ఓడి తీసుకుంది శ్వేతపత్రంలో ప్రభుత్వం. అంటే శ్వేతపత్రంలో కూడా ఈ అంశాన్ని కూడా వెలువడి చేయడం జరిగింది. ఒకసారి మనం ఈ అంశాన్ని చూద్దాం. గత ప్రభుత్వం పరిపాలించిన తొమ్మిదేండ్ల కాలంలో రుణం భారం అపారంగా పెరిగి ఆర్థిక ఆర్థికంగా గతం ఆర్థికంగా సంక్షోభం సృష్టించింది. అయినా చెప్పుకోదగ్గ మౌలిక సదుపాయాల రూపకల్పన జరగకపోవడం అదన కారణం. రాష్ట్రంలో ఖర్చు ఖర్చులకు అనుగుణంగా ఆదాయం వృద్ధి లేకపోవడం ద్రవ్య ద్రవ్య ద్రవ్యలోటు పెరగడానికి ప్రధాన కారణం. లోటును తీర్చడానికి అప్పులు చేయడంతో భారం పెరిగిందని కొత్త ప్రభుత్వం బుధవారం శాసనసభలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రంలో పేర్కొంది. అన్ని రకాలు కలిపి ప్రస్తుతం రాష్ట్రానికి ఆరు పాయింట్ డెబ్బై ఒకటి పాయింట్ ఏడు వందల ఇరవై ఐదు కోట్ల అప్పులు ఉన్నట్టు వెల్లడించింది. అంటే మనకు అరవై ఒక లక్ష డెబ్బై ఒకటి వేల ఏడు వందల యాభై ఐదు కోట్లు అప్పులుగా ఉన్నట్లు వెల్లడించింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో బడ్జెట్ భారం డెబ్బై రెండు పాయింట్ ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు కాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఆ రూపాయలు వచ్చేసి మూడు పాయింట్ ఎనభై తొమ్మిది ఆరు వందల డెబ్బై మూడు కోట్లకు చేరాయని తెలిపింది. అంటే ఒకసారి చూడండి, అప్పులు అంటే క్రమంగా ఏ విధంగా అయిపోతుంది అనేది. రాష్ట్రానికి దివాలా తీయించారు ఇక్కడ సీఎం గారు కూడా అనే వాక్యాన్ని ఒకసారి మనం దీన్ని చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. పదేళ్ళలో గత ప్రభుత్వం అప్పులో రాష్ట్రం దివాలా తీయించింది సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. నాటి ప్రభుత్వం అభూత కల్పనలు, అబద్ధాలు, ఆర్భాట ప్రచారంపై వాస్తవాలు ప్రజల ముందు పెట్టామన్నారు.
రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శాసనసభలో బుధవారం ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క శ్వేతపత్రం ప్రవేశపెట్టే సందర్భంగా జరిగిన చర్చలో సీఎం మాట్లాడారు. అంటే ప్రజలకు ఏదైనా సరే కానీ వాస్తవాలను వెల్లడించడం వెల్లడించాలి. వాస్తవాలను వెల్లడించకపోతే చాలా తప్పుడు ఆలోచనలు కూడా వెళ్ళే ప్రమాదం ఉంటుంది. వాస్తవాల అంశంలో ఎప్పుడైనా సరే కానీ వాస్తవాలు చూపెట్టవలసి ఉంటుంది. అప్పు తీర్చడానికి అప్పుల, రోజువారీ ఖర్చులకు నిధులు లేని దుస్థితి. ఒక కుటుంబం ఒక కుటుంబంపై ఏడు లక్షల రుణభారం. శాసనసభ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క. గతంలో నేను కూడా రెండు గతంలో కూడా ఒక కుటుంబం పైన నాలుగు లక్షల అప్పు ఉందని ఒక అంచనా. ఎందుకోసం అంటే ఒక వ్యక్తి అభివృద్ధి వే అభివృద్ధి పదంలో పోతుందంటే తలసరి ఆదాయమే మనకు చాలా ప్రాముఖ్యం. ఒక నెల సార్ ఏమంటారు రాజేష్, అంతే కదా?
అవును.
ఆ తలసరి ఆదాయం లేనివాడు ఆ తలసరి ఆదాయం లేని వారు రోజుకు కేవలం ఒక వ్యక్తి ముప్పై రూపాయలు సంపాదించలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. సంపాదించడం కేవలం ఒక పౌరుడి యొక్క తలసరి ఆదాయం చూసుకున్నట్లయితే కేవలం మనకు డెబ్బై తొమ్మిది రూపాయలు వస్తుంది అనుకుంటా, ఒక అంచనాగా చేస్తున్నా ఇది. అంటే తలసరి ఆదాయం ఇప్పుడు ప్రతి పౌరుడు అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి అంటే ఏంటిది? సగటు ఒక నెలకు ఆర్థికంగా ఎదగడమే.
అభివృద్ధి అంటే ఆర్థికంగా ఎదగడం, ఉన్నత.
తలసరి ఆదాయం ఒక నెలకు ఎంత ఏర్పడుతుంది దాన్నే మనం ఒక అభివృద్ధి పదంగా తీసుకుంటామా? ఎంత నైపుణ్యం ఉన్నా ఎంత టాలెంట్ ఉన్నా దానికి ఏమంటాం, ఒక ఆర్థికమైనటువంటి ఎకనామిక్స్గా డెవలప్ కావడం కదండి ఒక వ్యక్తి యొక్క అభివృద్ధిగా మనము మనం అంటే ఎకనామిక్స్ పరంగా తీసుకుంటాం. అలాంటి అభివృద్ధి లేదండి ఇప్పటికీ లేదు తెలంగాణ రాష్ట్రంలో. సగం మంది నిరుద్యోగులు ఎందుకోసం చచ్చిపోతున్నారు? దీనికి కారణం ఇదే. ఒక కుటుంబంకి ఏడు లక్షల రుణభారం అంటే ఒకసారి అర్థం చేసుకోండి, మనకు ఉచితాలు వస్తున్నాయి కదా, ఫ్రీగా వస్తున్నాయి కానీ ఎగబడి తీసుకుంటున్నాం. ఇవన్నీ మనకు ప్రాణాంతకరమైనటువంటి పథకాలు. ఇది నేననే మాట కాదు,
తెలంగాణలో అప్పులు తప్ప అభివృద్ధి లేదు.
ఏం లేదు అభివృద్ధి, ఏం లేదు. అభివృద్ధి అంటే ఏంటిది? స్థానికంగా ఉన్నటువంటి నీ ఊర్లో మీ స్కూల్ ఎట్లుంది, మీ ఊర్లో మీకు రవాణాకు నిరంతరం ఒక చేనికి ఇంటికి మనం తిరిగినట్లు నిరంతరం మనము మన గ్రామం నుంచి మండల ప్రాంతానికి, పట్టణ ప్రాంతానికి అవసరం అనుకుంటే సీఎం కార్యాలయం అనుకుంటే మనం ట్రావెలింగ్ చేస్తాం కదా. మన ఊరు నుంచి బాట ఎట్లుంది ఫస్ట్గా అలా చూడండి, అదే నా అభివృద్ధి అంటే. కొన్ని ఊర్లు అయినా ఇంకా కొన్ని ఊర్లు ఎందుకోసం లేవు? ఒక మంచి ప్రపంచంలోనే తెలంగాణలోనే ఒక ఉదాహరణ, ప్రపంచం కాకపోయినా తెలంగాణలో ఫస్ట్ ఉన్నతమైనటువంటి ఆదర్శవంతమైన గ్రామ స్థాయిలో ఎన్ని గ్రామాలు అభివృద్ధి చెందినాయి, ఎన్ని గ్రామాలు అవార్డులు తీసుకున్నాయి, మిగతా గ్రామాలు ఎందుకోసం తీసుకోలేవు? దీనిపైన కూడా ఆరా తీయాలి కదా.